Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్ అనమాట. సో ఏంటంటే నందు స్కూల్ది బ్యాగ్
ఫ్రెండ్స్ ఫస్ట్ ఏంటంటే మేము రాత్రి సుబ్బు ఇద్దరు కూలందులోకొని పనికి వెళ్ళాలనుకుంది. నేను
తర్వాత ఈయన మా అన్న పని గురించి పనికి వెళ్ళాలనుకున్నాడు. నేనంటే ఇద్దరిని తీసుకొని చేలో చెత్త ఎదురుదామని అనుకున్నాం నైట్. సరే వాళ్ళ కూలీలు కూడా ఇద్దరు పిలిచి వచ్చిన తర్వాత వచ్చేసి ఇంకా నేను దాముని అసుబాబుని తీసుకొని చేను దగ్గరికి వెళ్దాం అనుకున్నాను. నందుని స్కూల్ పంపించి దాముని స్కూల్కి జాయిన్ చేద్దామని వెళ్ళామన్నమాట. అక్కడ ఏంటంటే
3000 మంది.
నెక్స్ట్ మంత్ ఫస్ట్కి జాయిన్ చేయమన్నారు. ఆధార్ కార్డు అవన్నీ చేపించారు.
అవు మన నందుగానికి అడ్మిషన్ ఫీజు కట్టేది 2500 కదా, 2000.
అంటే నర్సరీ వాళ్ళకి ఇప్పుడు కొంచెం పని ఎక్కువ ఉంటుందంట.
ఏంది మళ్ళీ 3000?
ఇయర్ ఇయర్ పెంచుతారు, అట్నే పెట్టరు.
అదే అదేమన్నా కూరగాయల రేట్ల ఇదే పెంచనీకి.
స్కూల్ కాబట్టి పెంచుతారు.
ఏంటో ఫ్రెండ్స్, నేనైతే నందుకు 2500 కట్టినాను, 2000. సో ఇప్పుడు దాముకైతే అడ్మిషన్ ఫీజే 3000 అన్నారు. ఇంకా దాముకు అడ్మిషన్ కట్టలేదులేండి.
ఇంకా తీసుకోలేదు. సో ఏంటంటే ఇంకా ఇప్పుడు వచ్చేసి నందుకు బుక్స్ ఫీజు, అడ్మిషన్ ఫీజు అన్నిట్లో కలిపి ఎంత తీసుకున్నారే?
అన్ని ఉంటాయి చూడు, వాళ్ళు రాసింటారుగా.
అడ్మిషన్ వచ్చేసి ఫీజు 300 అంట, యాన్యువల్ ఫీజు అంట
అంటే సంవత్సరం ఫీజు అది.
925, డైరీ 100, ఐడెంటిటీ కార్డు 50, ఇదేందో ఆర్సీ 25, మొత్తం టోటల్ వచ్చేసి 1400. మళ్ళీ ఇక్కడ వచ్చేసి టెక్స్ట్ బుక్స్ 605, నోట్ బుక్స్ 240, స్టడీ material 215, మొత్తం వచ్చేసి 1060. 1060 ఒక 1400, 2000,
500,
2500 ఎంతది
2460 రూపాయలు.
అది 500 అని చెప్తున్నాం. సో ఏంటంటే ఇదే అనమాట.
అంటే
ఈ ఫీజు ఏంటంటే సురేంద్ర మొన్న 3 రోజులు పనికి వెళ్ళాడు కదా, సో అదొక 1500, ఇంట్లో ఒక 1000 ఉండింది. అది తీసుకెళ్ళి దాన్ని అందరికైతే ఫీజు కట్టేసి వచ్చేసినాం అనమాట.
సో ఫీజు కట్టింది ఏ డేట్ అంటే 14వ తేదీ కట్టినాం ఫ్రెండ్స్. అంటే నా మ్యారేజ్ డేను మా పెళ్లి రోజే కట్టేసాం. సో ఏంటంటే అది ఈరోజు కాస్త ఈడ తీస్తున్నాం అనమాట.
ఏంటంటే ఇంకా ఇది ఇయర్ లోపల మొత్తం వచ్చేసి ఫీజు వచ్చేసి 10,000 అనమాట, 10,000. అది మేము ఇయర్ లోపల ఎప్పుడైనా కానీ సగం సగం కట్టేసుకోవచ్చు. దాముకు కూడా అంతే, దాముకు ఇంకా జూలై 1కి వెళ్ళి అడ్మిషన్ ఫీజు మాత్రమే కట్టి మళ్ళీ నెక్స్ట్ ఫీజు ఎప్పుడైనా ఇయర్ లోపల ఎప్పుడైనా క్లియర్ చేస్తామన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకా మేము అటు నర్సాపురం వెళ్తున్నాము. సోపులు అయిపోయినాయి, సరుకులు అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇంక అంతేలేండి, అవి తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. surendra Allagadda వెళ్ళమంటే కొంచెం టైం పడుతుంది, నేను ముందు ఇత్తనాలు తెచ్చుకోవాలన్నాడు. సో ఏంటంటే ఆయనకు అంటే నాకు మనం ఆన్లైన్లో అయిపోయింది. వాన పడుకోకుండా ఈ పంటకు చేలో ఉంది అందరం.
నేను కూడా బుడత వద్దు, బుడతకంతా కాళ్ళు కాళ్ళు అడుగులు పడిపోతాయి, అంతా అది బాగుండదు.
బాగా వస్త్రం తోలుకు పంప కాదు.
ఏం కాదులే, ఇంకా వాన పడింది కాబట్టి మనమే ఏరుకోవచ్చు. సాయంత్రం పోయి 500 కూలి మిగిలింది అనుకో. ఒకవేళ సాయంత్రం లోపల బాగా ఎండబెట్టి ఎండిందంటే
ఆ చేను కూడా ఎదిరియాలి పోయి.
ఆశను అప్పుడే ఎదిరాల్సిన అవసరం లేదు. ఇంకోసారి గొర్రె కొట్టించి దాన్ని
అన్నిసార్లు ఇంటికి గొర్రె
మినుమేనికి బాగుండాలి, మెత్తగా ఉండాలి చేను. తాళం బేలేను
అవును ఎక్కుతుంది
బాతు
ఊళ్ళే.
పో.
తర్వాత దీన్ని అల్లి అలాట కట్టలేటోళ్ళ
హలో
మళ్ళీ అంటే కట్టలేయద్దు, బాగా శుభ్రంగా ఉండాలి. ఏంది ఇది ఇంతకు బతికింది వచ్చింది యాప్సెట్ ఆడ ఏ ఊరు దాన్ని ఈ ఊర్లో పీకేసింది.
ఏమబ్బా నువ్వు, నాకేం తెలుసు,
నువ్వే కాదు ఇంటికాడ ఉండేది మొన్న నేను పని పోయినప్పుడు.
నా తెలుసు స్వామి.
ఇంకేం తెలుస్తుంది ఇంటికాడ.
నా తెలిసి ఈరాంజలి వికేసింది అనుకుంటున్నాయి.
ఇక్కడ ఎంత టమాటా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏ అవి మీ ఈరాంజలి వికేసినట్టుంది ఎగురు అంత వచ్చి. ఏంది ఏడుంటే మేము నిద్ర పోయేటప్పుడు వచ్చి పీకేసిపోనీకి
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నర్సాపురం వెళ్తున్నాము. నందు వచ్చేసి అద్దు పాప వచ్చేసి మా ఒక్క బిడ్డ తీసుకెళ్ళింది. తర్వాత వరుణ్కి జ్వరం వస్తుందంట. సో ఏంటంటే మేము సరదాగా అటు వెళ్తా ఉంటే తీసుకెళ్తున్నాం అనమాట వరుణ్ని. ఇక దాము అంటావా మీకు చెప్పింది అయితే ఇంట్లో అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్ నెక్స్ట్ మంత్ అని. సో అలా సరదాగా వెళ్ళింది మాకు వెళ్ళి. బాగా చూడండి ఎంత బాగుందో మా ఊరు, అసలు చాలా బాగుంటది ఫ్రెండ్స్ వర్షం పడితే మా ఊరు.
చలి పెడుతుంది.
చలి పెడుతుంది మంట <laughs>
చేస్తావా? ఏరా వరుణ్ బాగున్నావా?
జ్వరం వస్తుందంట.
ఎండాకాలం అంతా కనపడకుండా పోయినాడు పెడతాడు. ఇప్పుడు నిన్న వచ్చినాడు. అబ్బా
తాత వాళ్ళ దగ్గర ఉన్నాడు. ఏంటంటే ఇంకా స్కూల్ ఓపెన్ చేస్తున్నారని వచ్చినాడు అనమాట. ఏంటంటే వాళ్ళ తాత వాళ్ళు కూడా ఊళ్ళోకి వస్తున్నారు ఫ్రెండ్స్, నక్షత్రాన్ని చదివియాలని, నక్షత్రం స్కూల్కి వెళ్ళాలని వాళ్ళు కూడా ఊళ్ళోకి వస్తున్నట్టున్నారు.
అన్ని బడికొస్తుంది, నక్షత్రం బడికొస్తుంది.
నక్షత్రం బడికి వస్తుంది, దాముగాడు కూడా బడికి వస్తున్నాడు. బాగా ఆడిపించుకోరి, బాగా చదివించుకోరి. దాముగాని నక్షత్రని, నక్షత్రం కూడా నర్సరీనేమబ్బా ఉంటారులే వాళ్ళిద్దరు, ఇంకా నందుగాడు దాముగాడు నక్షత్ర అంతే కదా.
కడతారు ఇద్దరు జోడీలే.
భలే ఉంది ఫ్రెండ్స్, చూడండి మనసుకి ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఉంటే.
అదే.
ఎప్పుడు ఎవరితో అది లేపేద్దామా పెట్టేద్దామని నెట్టుంటారు.
ఆ మాట ఈరోజు చెప్పాలా?
ఆమె చూడు ఎట్ట చూస్తుందో, అదే సబ్బుని నెట్టుంది ఎత్తుకుపోవాలని నెట్టు చూస్తుంది.
నీకు అది ఉండేది, మనకు కాదు.
అబ్బా.
ఆ డైలాగ్, నీ డైలాగ్ నువ్వే కొట్టుకుంటున్నావు. మేలే 40 రూపాయలు అంటే
ఉమ్.
నర్సాపురం.
పొద్దున్నే బోధిని రోడ్డు మీద అన్నావు అంతే కదా? పొద్దున్నే బోధిని రోడ్డు మీద అన్నావు అంటున్నా. ఆ? ఏమో చాలా పద్ధతి.
ఏది రెడీ?
ఏం చేస్తున్నారు మీరిద్దరు? ఉరుకుతొచ్చినారే వచ్చినప్పుడే.
రాకోకుండా వేసామా?
ఏమి ఏమన్నా
ఏం లేదు, ఏంటి ఇది?
ఆగు, సించుతా.
సబ్బులు
తినేటి కాదులేరా, సబ్బులు కానీ.
ఎవరు లేరా?
ఎవరు లేరు. శంకరగాడు ఉన్నాడు డ్రైవర్.
వాడితో నాకు పని ఉండేది, ఆయనతో నాకు పనే లేదు.
పని చేస్తాను.
రాత్రి వాడు వచ్చేవాడికి నువ్వేం పోతావు ఆడికి? ఎంత అంటే జీతమా? 15,000 అంట. ఏ మన పంపయ్యే
చేలు పిల్లలు అట్ట కుదరదాడా?
చేలు చూసుకుంటావు నువ్వు.
పిల్లల్ని మీరు తీసుకొని మరి చేనులు నేను వేసుకుంటా.
ఇంటికి ఆడించి పక్కకు వచ్చేదానికి లేదంట.
ఉండదు. ఏదో ఒకటి చేపో.
పోయి అడుగుదాము పాతవేనా?
పడిపో, అది జీవి స్పష్టంగా ఉండదు, పరిగెత్తుతుంటది.
నువ్వు పోవచ్చు కదా, ఫ్యామిలీ కావాలంట. మీరు ఫ్యామిలీ కదా. మా ఫ్యామిలీ కుదరదు ఆడ.
సింగమల.
ఏంటంటే గీసేది కాదు, ఇది డ్రాయింగ్ బుక్, కలర్ చేసేది. నేను నీకు ఇంటికి వచ్చినాక బాగా నేర్పిస్తా, సరేనా? బడి ఇప్పుడు హోంవర్క్ బుక్కులు పెట్టిస్తాను, హోంవర్క్ పెట్టించుకొని రా. మొత్తం దీంట్లో డైరీ కూడా ఉంది చూడు, మొత్తం జాగ్రత్త పెట్టుకో. మేడం పేరు రాసి మేడం నందుకు బుక్కులో అని చెప్తా, రాపించుకొని హోంవర్క్ పెట్టుకొని రా. పలక పెట్టిన చూడు దాంట్లో. ఎదురా పౌచ్, ఎదురా మళ్ళీ పౌచ్ కూడా పెన్సిల్, దీంట్లో ఒక పెన్సిల్ పెడతా. ఏం రా నువ్వు ఎప్పుడు పంపించావు నీ కొడుకుని బడిగా? సో దీంట్లో ఒక మెంటో పెడదాం, రెండు పెన్సిల్, రెండు పెడతా నేను, నాకు పిచ్చా. సో ఫ్రెండ్స్, నందుకైతే వచ్చేసి టేబుల్స్ బుక్, ఇవి వచ్చేసి నందు కొట్టిన ఫీజు అనమాట. సో ఏంటంటే ఫుల్ ఫీజు ఏం కట్టలేదు, కొంచెం మాత్రమే కట్టాము. తర్వాత వచ్చేసి నేను బుక్కులు కట్టలేసి పెడతాను వచ్చేలా స్కూల్ టైం అయితే అవి ఎక్కాలి టేబుల్స్.
ఏందమ్మా?
ఇవి వచ్చేసి నేను కట్టాలన్నమాట బుక్కులకి. మనం నందు వచ్చేసరికి కట్టలేసి పెడదాం బాగా. ఇవి కలర్ పెన్సిల్స్, ఇవి టేపు, ఇది ఎరేజర్. ఏంది మే ఒక బలపాల ప్యాకెట్.
ఎన్ని కుర్చీలే
అమ్మి లాక్కోరట. సో ఫ్రెండ్స్, ఇది నందుకి ఇచ్చిన బ్యాగ్ అనమాట.
అందుకడ రంగులు పీకింది.
ఇవి దీంట్లో అన్నీ వచ్చేసాయి. ఆల్రెడీ నేను బలపం పెట్టేసిన పెన్సిల్, రబ్బర్ ఎదురా
రబ్బర్.
దీంట్లో పెట్టు. ఎరేజర్ అన్నావు నువ్వు. క్వశ్చనా పోగొట్టుకొచ్చలే. అన్ని జాగ్రత్తగా తీసుకొని రా ఇంటికి. పెన్సిల్ ఇవన్నీ పెడుతున్నా చూడు.
ఇద్దాం రెండు పెట్టు.
మొత్తం బ్యాగ్లో పెడతా.
ఇద్దాం.
ఏం బుక్లు ఇవే?
అమ్మ, ఇది ఇటుకాడ పెట్టుకుమా, ఇది ఇటుకాడ పెట్టుకోమా.
తెలుగు, ఇదే డ్రాయింగ్ కలర్స్,
ఇది ఈ రెండు తీసుకున్నాను.
ఇదే.
అది కాదు, ఇదంతా.
మొత్తానికి అయితే ఏంటంటే 4 ఇచ్చారు.
ఈ బుక్ తెలుగు బుక్ తెలుగు
ఒకటి వచ్చేసి తెలుగు బుక్, ఒకటి వచ్చి డ్రాయింగ్ కలరు, ఇది వచ్చేసి టెర్మ్ బుక్. దీంట్లో ఇంగ్లీషు రైమ్స్, తర్వాత వచ్చేసి
తీసుకో.
ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అంట, మ్యాథమెటిక్స్, డ్రాయింగ్, కలరింగ్.
వా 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 వా
ఇది దీంట్లో 1 2 3 ఉన్నాయి.
ఇప్పుడు వన్ ఒకటి పంపి, ఆ తెలుగు బుక్ వన్ ఒకటి పంపి.
అంతేనా?
అంటే ఒక్కోటి వన్ అయిపోయినాక టూ, టూ అయిపోయినాక త్రీ, త్రీ అయిపోయినాక ఫోర్ అట్ట అనమాట.
నీ కొడుకుకు పంపిస్తే అన్నీ పోగొట్టుకుని వస్తాడు, మనం ఇంటికాడ నేర్పించడానికి కూడా ఉండదు.
ఇది కొట్టుకుంటాను రంగులు.
చెప్తారా మేడం ఫోన్ చేసి.
అమ్మా అమ్మా అమ్మా.
అందులో ఇప్పుడు ఎందుకు స్టిక్కులు పెట్టరంట. కానీ మొత్తం తీసి పెట్టి అన్నీ తీసుకురావాలి నువ్వు. 1 2
డ్రాయింగ్ బుక్ వేసాయి
వద్దా? మేడం నేర్పిస్తుంది మేడ.
చాలు.
2 బుక్కులు పెడుతున్నా. 2
అదే రెండు
చించినావా చెప్తా, నీకు అసలు జాగ్రత్త లేదు.
నేను గ్లాస్ పెట్టి మా పొద్దున ఐదు రంగులు కొట్టుకుంటాను.
పా బ్యాగ్ తెచ్చుకో. నువ్వు వచ్చే లోపల ఇవి అట్టలేసి పెడతా. అట్టలేసుకుంటే బాగుండు, అట్టలేసి రేపు పంపించింటే బాగుండు.